ఈరోజు బీసీ జేఏసీ జాక్ నేతలు ఈ మా రథయాత్రలో పాల్గొని సంఘీభావం ప్రకటించడం అనేది నాకు చాలా సంతోషం ఇచ్చింది. ఈ యాత్ర సంకల్పం అయితే ఒక స్టెప్ ఇక్కడే పడదు అనుకున్నాను. మూడు జిల్లాలు తిరిగి వచ్చినా కూడా ఫస్ట్ స్టెప్ ఇక్కడ పడేది, ఎందుకంటే అక్కడంతా నేనే మాట్లాడుకుంటూ వచ్చిన, ఇక్కడ బీసీ నేతలు మాట్లాడింది అది ముఖ్యం. ఇది సాయంత్రం గౌడ్ గారు, జంగయ్య సారు, గోపాల్ సారు, రాజేందర్ గారు, రాములు యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, మా పార్టీకి చెందిన ఆర్ఎల్డి అధికార ప్రతినిధి స్పోర్ట్స్ పర్సన్ అయినటువంటి బీరప్ప గారు, నరసింహరావు గారు, తర్వాత సుధాకర్ గారు, తర్వాత దివాకర్ దివాకర్ గౌడ్ దివాకర్ గౌడ్ వీరస్వామి దివాకర్ గౌడ్ ఇవాళే స్టార్ట్ ఇవాళ వచ్చింది, ఆరోగ్యం బాగాలేక ఇవాళ నుంచి నాతో తిరుగుతున్నాడు. అదే పద్ధతిలో రిషబ్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన కళాబృందం బుల్లెట్ వెంకన్న సుపరిచితుడు తెలంగాణ ఉద్యమంలో, ఆయన కళాబృందం అప్పుడు కూడా నాతో పాటే ఉన్నారు వాళ్ళు, అప్పటి నుంచి ఇప్పటికి కూడా నాతోనే ఉంటున్నారు వాళ్ళు. సో మీడియా ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఆర్ఎల్డి ఇంతకుముందు మన సార్ చెప్పినట్టుగా అజిత్ సింగ్ గారు అన్ని సందర్భాల్లో తెలంగాణకు వచ్చినారు, మీరు బాగా జ్ఞాపకం చేశారు. ఆయన వరంగల్లో మన టీఆర్ఎస్ పెట్టిన బహిరంగ సభ అటెండ్ అయినందుకు ఫ్లైట్ ఎక్కి దిగే లోపల అగ్రికల్చర్ మినిస్టర్ పోగొట్టుకున్నాడు. తీసేసినా కూడా ఆయన ఎప్పుడు వెనుక పోలేదు, తెలంగాణ రావాల్సిందే. ఆ సంకల్పంతో ఒక పది ఇరవై సార్లు వచ్చిండు. ఆయన కొడుకు ఇప్పుడు మా అధ్యక్షుడు అజిత్ సింగ్ గారేమో పాపం కోవిడ్ సందర్భంగా చనిపోయాడు. ఆయన కుమారుడు జయంత్ సింగ్ ఇప్పుడు ఆయన అధ్యక్షుడు. ఆయన ఆధ్వర్యంలో మళ్ళా నేను ఈ పార్టీ రివైవ్ చేసిన. మిత్రులు చెప్పినట్టుగా నేను యాక్చువల్లీ పది సంవత్సరాల ఉద్యోగం డిఎఫ్ఓ స్థాయి ఉద్యోగానికి రాజీనామా చేసిన, చేసి తెలంగాణ సాధన కోసం ఉద్యమంలో దూకిన. శక్తి వంచన లేకుండా కూడా ఢిల్లీలో కేసీఆర్తో కృషి చేసిన సందర్భంలో ఇరవై ఐదు పార్టీల దగ్గర తెలంగాణ కోసం మద్దతు లేఖలు ఆయన ప్రెస్ మీట్ పెట్టి పోగానే తీసుకొచ్చే బాధ్యత నా మీద ఉంది. అది పట్టుకొచ్చి ప్రణబ్ కమిటీకి ఇచ్చిన. అంత చిత్తశుద్ధితో పనిచేసినాక ఆ పార్టీ స్తబ్దత మాది ఎందుకు ఉందంటే, ఇక అనుకున్న తెలంగాణ వచ్చింది, ఇక మనకేదో కలలు సాకారం అయితే అని మేము కూడా సైలెంట్ అయిపోయినాం. ఒక కుటుంబం లక్షల కోట్లు దోపిడీ చేసింది, అది తెలంగాణ మనం అనుకోలేం. మూడు వందల అరవై తొమ్మిది మంది మా కళ్ళెదురుగా చచ్చిపోయింది. నేను ఆ రోజులో టెన్త్ క్లాస్ ఉన్నా, నాకు ఈరోజు డెబ్బై ఏళ్ళు. టెన్త్ క్లాస్లో ఒకరోజు నేను జైలు పోయినా, లాఠీ దెబ్బలు తిన్నా ఫస్ట్ టైం తెలంగాణ ఉద్యమంలో. మళ్ళా మలిదేశ ఉద్యమంలో పదిహేడు సార్లు వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే తెలంగాణ రావాలి, మన తెలంగాణ మనకు కావాలి, అది ఒక సామాజిక తెలంగాణ అయి ఉండాలని మొదటి నుంచి కూడా విశ్వసించిన వ్యక్తిని. ఎందుకంటే కారణం ఏంటంటే నేను అగ్రకులానికి చెందిన వాడైనా నేను ఫస్ట్ స్టూడెంట్ డేస్లో పీడిఎస్ ప్రెసిడెంట్ పీడిఎస్ ప్రెసిడెంట్ ఆ రోజులు అంటే మీరు ఆలోచన చేయండి. అప్పుడే మేము సోషలిజం గురించి, మార్క్సిజం గురించి, లెనినిజం గురించి అధ్యయనం చేసి లెక్చర్లు ఇచ్చేటోళ్ళం. సామాజిక తెలంగాణ అనేది ఉండాలి, సమాజం అందరం కూడా సమానంగా ఉండాలని. అట్లాంటి సందర్భంగా ఆ ఊపుతో, ఆ ఇన్స్పిరేషన్తో అసలు ఉద్యమాన్ని కూడా వదులుకొని వస్తే కళ్ళ ఎదురుగా తెలంగాణ అంతా ధ్వంసం కావడం అనేది బాధ అనిపించింది. అదొకటి కాకుండా సరే మళ్ళా వచ్చిన కాంగ్రెస్ మిత్రులు కాంగ్రెస్ కావచ్చు, కానీ అయినా కూడా ఏమంటానంటే ఇప్పుడు కూడా కాలే, టూ ఇయర్స్ అయిపోయా, హామీలు నెరవేరకపోయా. మరి ముఖ్యమంత్రిని ఏమైనా అడుగుదామంటే ఆయన అంటాడు, ఏ కోసుక తింటే కోసుక తినండి, ఏం చేస్తాను నేను అంటున్నా. ఇట్లా అన్నాక ఏం చేయాలి మరి? యాక్చువల్లీ ఏంటంటే మన మిత్రులు బీఎస్ నాయకులు మంచిగా చెప్పారు, అధికారం అనేది ముఖ్యం. అధికారం నీ చేతిలో ఉంటే అప్పుడే నువ్వు నీ వర్గానికి కానీ ఈ దేశానికి కానీ తెలంగాణకు కానీ లాభం చేయగలుగుతావు తప్ప అధికారం లేకుండా నువ్వు ఎన్ని లెక్చర్లు తీసుకో, ఎక్కడైనా తిరిగా సాధ్యపడే విషయం కాదు. అధికారంలో ఉన్నవాడికి చిత్తశుద్ధి ఉండాలి, వాడు నీతిమంతుడే ఉండాలి. మీరు చెప్పండి ఎంతమంది నీతిమంతున్నారు? పాపం మొన్ననే మా వరంగల్ మంత్రి పర్సంటేజ్ లేని మా మంత్రులు పనిచేయట్లేదని స్టేట్మెంట్ ఇచ్చింది. ఆఖరికి ఆ బీసీ నేతలు కూడా పక్కకు పెట్టింది. ఆమె కూతురు స్టేట్మెంట్ మీరు విన్నరు లేరు, ఆమె కూడా చెప్పింది మా బీసీలు అంటే చులకన, తొక్కి పారేస్తున్నారు మమ్మల్ని, అసలు ముఖ్యమంత్రిగా మాట్లాడదామంటే తీసి పారేస్తున్నారు కదా అన్నదాన్ని ఆమె కూతురు. ఎంత అన్యాయం అసలు. అసలే కొండ సురేఖ టెర్రర్ వరంగల్, నేను వరంగల్ ఆ కొండాపురులు అంటే టెర్రర్ ఆడ, వాళ్ళకే దిక్కులేటాడ తీసి అవతల పారేస్తున్నాడు ముఖ్యమంత్రి. ఇది పరిస్థితి. అధికారంలో బీసీ పరిస్థితి అట్లుంటే నీ పరిస్థితి నా పరిస్థితి కూడా కాదు. నేను అందుకే చెప్తున్నా, ఈ రోజు పదిహేను పర్సెంట్ కానీ పన్నెండు పర్సెంట్ కానీ ఉన్న అగ్రవర్ణాలు రాజ్యాధికారం చేపట్టడానికి కారణం ఎస్సీ ఎస్టీ బీసీలో ఐక్యత లేకపోవడం. ఈ ఐక్యత అవసరం ఉంది. ఐక్యత అవసరం ఉంటే ఒకటో రెండో సీట్లు అడుక్కునే పరిస్థితి అగ్రవర్ణాలకు రావాలి, కానీ నువ్వేంది వాళ్ళకి జరిగినప్పుడు అడుక్కునేది. కాబట్టి నేను ఒక సామాజిక చైతన్య యాత్రను చేపట్టి ఈ శక్తులు ఏ ఏకం కావాలి. నాకు చాలా సంతోషం, మీరు పొద్దునంతా ర్యాలీ చేసారు. నిజంగా ఈ మధ్యకాలంలో బీసీ యొక్క చైతన్యం అనేది ఒక్కసారి ముందుకు వచ్చింది, చాలా సంతోషం ఇస్తున్నారు. ఈ చైతన్యం కాపాడుకోవాలి. Forty two percent G O bogus, ఎందుకంటే ఆయనకు తెలుసు, నీకు నాకు తెలియంగా సీఎం చెప్పేటోడు కూడా ఆ జియో నిలబడదు, కోర్టు కొట్టేస్తుంది, అది ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఎబో ఉంటే అది అమలుకు నోచదు అని తెలిసి కూడా వాడు ఏదో రకంగా పబ్బం కట్టుకోవడానికి, కేవలం అట మన కళ్ళు చూడడానికి కంటి తుడుపు చర్యగా ఇచ్చిన జీవో తప్ప అది కోర్టు అందుకే స్టే ఇచ్చింది. ఎప్పుడు నిలబడుతుంది? ఇందులో రాసిన మా కరపత్రం, దాన్ని చట్టబద్ధంగా ఇవ్వాలి. చట్టబద్ధంగా అంటే షెడ్యూల్ నైన్కు అమెండ్మెంట్ తీసుకొని నువ్వు కనుక దాన్ని పార్లమెంట్లో చర్చ పెట్టి బిల్లు పాస్ చేస్తే ఈ అమలుకు ఇది వస్తుంది. లేదు మేము పార్టీ పరంగా ఇస్తా, నువ్వు కూడా దమ్ముంటే ఏంటంటే నువ్వు ఫార్టీ పర్సెంట్ ఇస్తే ఫార్టీ పర్సెంట్ ఇస్తే అవతల వేరే ఒక రెడ్డి గారు నిలబడతారు కదా. మరి మా సోదరుని దగ్గర డబ్బు లేకపోయా ఏం లేకపోయా ఈయన నిలబడతారు ఆయన ఎదురుగా.
పార్టీ పరంగా కూడా మోసమే, చట్టపరంగా కాదు. చట్టపరంగా ఇస్తే అది కాదు. నేను కూడా మీరు విజ్ఞప్తి చేసేది, మీరు ఓడిపోకండి. మిత్రులు చెప్పారు, మా మా రాములు చెప్పాడు కదా, జడ్పీటీసీగా అప్పుడు అక్కడ ఇక్కడ కూడా ఆల్రెడీ నిలబడదు, మేము ఇచ్చినాం. మీకు మాకు చరిత్ర ఎందుకుందంటే, ఒక పార్టీ అధినేతగా నేను two thousand twelve to fourteen రెండు వేల పద్నాలుగులో ఇరవై బీఫారాలు ఇచ్చిన ఎమ్మెల్యేలు, ఇరవై బీఫారాలు ఎవరికి ఇచ్చినా? ఎస్సీ ఎస్టీ బీసీలకు హండ్రెడ్ పర్సెంట్, ఒక్క ఓసీకి. ఆ చరిత్ర ఉంది మాకు, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన ఈ వర్గాలకు. కాబట్టి మళ్ళా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఏ పార్టీ కల్లా బీఫారం తెచ్చుకో, నువ్వు నిలబడితే నేను సంతోషం. నీకు రాదనుకో, ఇవ్వడనుకో, మేము రెడీగా ఉన్నాం ఆర్ఎల్డీ పార్టీ నుంచి. వాళ్ళు చెప్పింది కరెక్ట్. ఆర్ఎల్డీ పార్టీ పరంగా మీకు ఎమ్మెల్యే బీఫారాలు కావచ్చు, ఎంపీ బీఫారాలు కావచ్చు, లోకల్ బాడీలో కావచ్చు, మేము ఇస్తాం. మీరు మీ ఓటు చీలకుండా గెలిచే ప్రయత్నం చేయండి. ఉత్తగా బీఫారాలు వేయడమే కాదు, వాల్ రైటింగ్ చేస్తాం, ఫ్లెక్సీలు ఇస్తాం, కరపత్రాలు ఇస్తాం, వాల్ పోస్టర్లు ఇస్తాం, పార్టీ పరంగా ఇస్తాం. నువ్వు దండం పెడితే తిరగాలి, ఒక్కొక్క వ్యక్తిని దండం పెడితే తిరగాలి. స్థానిక ఎన్నికల్లో మీరు గెలవాలనేది ఒక ఆకాంక్షతో, ఎందుకంటే ఒక సామాజిక చైతన్యం ఈ రోజు చాలా ప్రబలంగా వచ్చింది, ఇది నిలబడాలి. ఏమైతే ఎలక్షన్ వచ్చే వరకల్లా మళ్ళా పార్టీల పరంగా విడిపోయి వాళ్ళు డబ్బులు పంచే దానికి మనం అమ్ముడు పోయి మళ్ళా వాళ్ళకే పెత్తనం పెడితే వాడు అధికారులకు వచ్చే తెల్లారించి దొక్కుతాడు, లేదా పెట్టుబడిన పెట్టుబడి ముందు వాళ్ళ కుటుంబం లూటి చేస్తుంది. ఇది కాదు మనం కోరుకున్న తెలంగాణ, ఇది కాదు. మూడు వందల అరవై తొమ్మిది తెలుగుదేశం ఉద్యమంలో చనిపోయినా పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల పునాదుల మీద తెలంగాణ వచ్చిన ఆ తెలంగాణ మా తెలంగాణ కావాలి, మా వర్గాలకు లాభం జరగాలి. నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఆ రోజు చనిపోయిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు, వాళ్ళు లేరు ఈ రోజు అధికారంలో. ఇది చాలా బాధాకరం. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నా, మేము మీ వెంట ఉంటాం, మేము చైతన్యం కోసం అంతా తిరుగుతున్నాం, మీరు మాత్రం యునైటెడ్గా ఉండండి. ఏ పద్ధతిలో అయితే ఈరోజు కల్వకుర్తి జేఏసీ ఉదయం అద్భుతమైనటువంటి ర్యాలీ నిర్వహించి మీ ఐకమత్యాన్ని చాటుకున్నారు, పార్టీలకు అతీతంగా బీసీ వాదాన్ని వినిపించరు. ఎలక్షన్ వరకు మీరు అట్లే ఉన్నారు. లోకల్ బాడీలో మన క్యాండిడేట్స్ గెలిపారు. తర్వాత ఇంతకుముందు సార్ చెప్పినట్టు అధికారం నీ చేతులు ఉంటే నువ్వు ఏమైనా చేయొచ్చు. ఇదే కాకుండా మా పార్టీ ఇంకోటి కూడా చెప్తుంది, నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నేను అది కూడా మీరు వాడుకోవాలి. జేఏసీ నేతలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మన దగ్గర ఎవరైతే ఉద్యోగాలని పిల్లలు ఉన్నారో దయచేసి మా జాబ్ మేళాలకు పంపండి. నేను ఆర్ఎల్డి పార్టీ ఎవ్రీ టూ మంత్స్ కు జాబ్ మేళా పెడుతుంది. నినాక మొన్న హైదరాబాద్ లో లా కాలేజ్ దగ్గర ఒక జాబ్ మేళా పెట్టారు. మా రా దేశ అధ్యక్షుడు national president Jayant Singh, skill minister, skill and employment minister. ఆ దాంట్లో మీరు నమ్మరు, ఐదు వేల మంది నిరుద్యోగులు హాజరైతే రెండు వేల మూడు వందల మందికి జాబ్స్ ఇచ్చినాము. ఏదన్నా పొలిటికల్ పార్టీ ఇచ్చుంటే మీరు చెప్పండి, అందరం పోయి దండలేసేద్దాం.
వాడు ఓటు తీసుకుని మాయమే తప్ప ఈ ఉద్యోగాల గురించి వానికి ఎందుకు? రెండు వేల మూడు వందల ఉద్యోగాలు ఇచ్చిన ఒక్క రోజు. అక్కడ ఏ కంపెనీకి అయితే ఉద్యోగాలు అవసరమో వాళ్ళు వచ్చి రిక్రూట్ చేసుకోవడం, నెలకు పదివేల చొప్పున ఆరు నెలలు స్టైఫండ్ ఇవ్వడం, తర్వాత ఆయనకే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు దాకా జీతాలు ఇచ్చి అదే కంపెనీలో పెట్టుకునే అగ్రిమెంట్తోనే మా జాబ్ మేళాకు వస్తుంది. కాబట్టి మీరు ఊహించండి అది ఎంత పెద్ద కార్యక్రమం. కాబట్టి తెలంగాణ యావత్తు కూడా నిరుద్యోగులకు నా అభ్యర్థన, లక్ష్యం అని ఒక టీవీ ఛానల్ పెట్టాను నేను. నా ఎదురుగా పిల్లలు రికార్డు చేస్తుంది మామూలుగా కెమెరా వాళ్ళు. ఈ టీవీ ఛానల్ కూడా పని ఏంటంటే మాది ఎప్పుడు ఉంటాయో ఏ స్పీచ్ కూడా వస్తుంది. మీరు లక్ష్యం ఛానల్ అని కొట్టండి, యూట్యూబ్ అని కొట్టండి, మీ స్పీచ్ కూడా వస్తుంది అందులో. అందులో ఎప్పుడెప్పుడు జాబ్ మేళా పెడుతున్నామో అందులో ఉంటుంది. దాంట్లో మీరు అప్లై చేసుకోవాలి. అది ఫ్రీ, అబ్సల్యూట్లీ ఫ్రీ, ఎన్రోల్మెంట్ లేదు, ఫీజు కట్టేది లేదు, వాకింగ్ ఇంటర్వ్యూస్, పొద్దున వస్తావు సాయంత్రం వెళ్ళిపోతావు, నియామక పత్రం తీసుకో, నీకు అర్హత లేదు, లేదా నీకు శక్తి లేదు, నైపుణ్యం లేదు, అక్కడ స్కిల్ కంపెనీలు ఉంటాయి, వాళ్ళ దగ్గర నువ్వు శిక్షణ తీసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇస్తుంది. నువ్వు ఇంట్లో పండుకునే బదులు, అందుకే మా స్లోగన్ ఒకటి లాస్ట్ ఉంటుంది, మీరు చదవండి, తెలంగాణ యువత మేలుకో, మేలుకొని ఈ తెలంగాణ ఏలుకో అంటున్నా. అవకాశం ఉంటే రాజకీయ పదవులు, లేకపోతే ఉద్యోగాలు అని అది కూడా మేము ఇస్తూ ఉంటాం. నువ్వు రావాలా వద్దా మా దగ్గరికి? నేనే చెప్తున్నా, నాకు స్వార్థం లేదు. ఎందుకంటే మిత్రుడు చెప్పినట్టుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, ఎంపీగా పోటీ చేయట్లేదు, మరి ఏం తిరుగుతున్నావు? మీ మీ ఐకమత్యం కోసం, మీకు రాజ్యాధికారం అంటే ఇక్కడ ఈ సామాజిక వర్గాల లోపల చైతన్యం రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీలు చీలిపోకూడదు, వాళ్ళ చేతికి రాజ్యాధికారం రావాలని నా శేష జీవితం అంతా మీ వెల్ఫేర్ కోసం అంకితం చేద్దామని నిర్ణయం చేసుకున్నాను. కాబట్టి ఈ అవకాశం, గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కల్వకుర్తి ప్రజలకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా జేఏసీ నేతలందరూ కూడా అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ. Thank you.
మిత్రులారా, ఈరోజు సామాజిక చైతన్య రథయాత్రలో భాగంగా నేను కల్వకుర్తికి చేరుకున్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ జేఏసీ నాయకులందరూ కూడా నాకు స్వాగతం కలిపినందుకు వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇది ఒక మంచి పరిణామం. నిజానికి ఎస్సీ ఎస్టీ బీసీలు కనుక తలుచుకుంటే అగ్రవర్ణాల్లో ఒక్కడు కూడా తెలియదు. ఆ చైతన్యం వీళ్ళ రూపాయలు రావాలి. అది రావాలి అంటే వాళ్ళ శక్తి వాళ్ళ తెలవాలి. వాళ్ళ హనుమంతులు లెక్క శక్తివంతులే కానీ కూర్చో ఉన్నారు. వాళ్ళు హనుమంతుడు శక్తి చెప్తే కానీ తెలియదట. అట్లే మేము కూడా మీకు చెప్తే మీరు లెస్ అంటే ఉద్దేశంతో బయలుదేరిన ఈ చైతన్యయాత్ర సంకల్పం అదే. ఈ వర్గాలకు వాళ్ళకున్న శక్తి లేదు. ఆ శక్తిమంతులు రాజ్యాధికారులకు రావస్తేనే ఒక సామాజిక తెలంగాణ, ఒక అందరికీ చెందిన తెలంగాణ, మనం కోరుకున్న తెలంగాణ, ఏ పోరాటంతో అయితే తెలంగాణ కోసం మనం శ్రమించినమో అది ఆ కళ అన్నది నెరవేరితే తప్ప ఇట్లనే కనుక మనం విడిపోయి ఉండి ఎలక్షన్ రాగానే ఎవరి పార్టీ వాళ్ళు చూసుకుంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అధికారంలోకి రాదు. కాబట్టి రాష్ట్ర లోకల్ గతంలో కూడా రెండు వేల పన్నెండులో మాకు చరిత్ర ఉంది. మేము ఇరవై మంది అభ్యర్థులు ప్రకటించాం. ఎమ్మెల్యేలుగా మా అభ్యర్థులు ఆ రోజు పోటీ చేశారు ఎన్నికల లోపల. సరే, మేము గెలవలేదు, అది వేరే విషయం. కానీ ఎవరెవరికి ఇచ్చినాం? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాం, వంద శాతం. ఏ పార్టీ కూడా ఈరోజు ఏమని దమ్ముంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందా? ఇవ్వదు. కాబట్టి ఇప్పుడు కూడా మేము ఏమంటామంటే మీరు ఏ పార్టీకైనా ప్రయత్నం చేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు బీఫారాలు దొరికి వాళ్ళు గెలిస్తే చాలా సంతోషం, మేము కూడా సహకరిస్తాం. రాని పక్షంలో మా దగ్గర రండి, మేము ఇస్తాం బీఫారాలు అంటున్నాం అ- అట్లాంటి వర్గాలకి. కాబట్టి ఈ చైతన్యంతో మీరు ఇదే ఏ చైతన్యం ప్రదర్శించి ఇప్పుడు సమాజంలో ఈరోజు చాలా పట్టణాల లోపల, ఈవెన్ హైదరాబాద్లో ప్రతి దగ్గర కాన్సర్ట్ బ్రహ్మాండంగా వచ్చింది. మొన్న యాత్ర ప్రారంభించడానికి వచ్చిన వాడు ఎవరు? విమలక విశారదన్ ప్రొఫెసరు, ప్రొఫెసర్ లక్ష్మణు, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ఇట్లాంటి వాడు. వాళ్ళు వచ్చి ఈటల రాజేందర్ దాన్ని ర్యాలీ ప్రారంభించారు. ఆయన మేము కేంద్రంలో అధికారంలో ఫ్రెండ్స్గా ఉన్నాం కాబట్టి ఆయనని సంకల్పం నన్ను మెచ్చుకుంటూ ఆయన వచ్చి ఈ యాత్రని ప్రారంభించారు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఈరోజు బ్రహ్మాండమైన చైతన్యం వచ్చింది. ఇది మీ చేతుల్లోంచి పోకూడదు. యునైటెడ్గా మీరు పోరాడాలి. రాబోయే ఎలక్షన్స్లో ఒక్కడు కూడా వేరే వాడు గెలవకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలే గెలవాలని కోరుకుంటాను. Thank you very much.